హాయ్ అండి. నాకు నా వాల్లో సోషల్ మీడియాలో ఒక మంచి ఒక ఒక ఆర్టికల్ లాంటిది ఒకటి వచ్చిందండి. అది మీకు చదివి వినిపిస్తాను. అది ఏంటంటే, మ్యాటర్ ఏంటంటే మందుబాబుల గురించి. ఇంతకాలం ఏ ఎలా ప్రచారం చేసింది చే చేశారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద, ఎంత బురద చల్లారు, అదే ప్రచారాన్ని జనాలు ఎంతగా నమ్మారు, ఎంతగా పొరపాటు జరిగిపోయింది అంటే ఏంటంటే, ఏదో ఎప్పుడో పెళ్ళైన అయిపోయిన పెళ్ళికి బాజాలు ఎందుకు ఇప్పుడు అని అంటారేమో మీరు. కానీ ఏంటంటే నిజంగానే అయిపోయింది. కానీ అసలు ఎంత ప్రభావితం చూపిస్తుంది, ఎంత అసలు ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది ఇలాంటి ఇట్లాంటి తప్పుడు వార్తలు రాయి రాసే పత్రికలు కావచ్చు, మీడియా కావచ్చు, ఏదైనా సరే అనేది ఒక దానికి ఒక చిన్న ఒక మచ్చుకు కోసం నేను నేను చదివి వినిపిస్తాను. చివరి వరకు చూ వినండి, అర్థమవుతుంది. కొంచెం పెద్ద ఆర్టికలే కానీ తొందరగా చదవటానికి, చక్కగా వివరంగాను తొందరగాను చదవటానికి ప్రయత్నిస్తాను. సో జగమే మాయా బ్రతుకే మాయా, వేదాలలో సారమింతేనయా ఈ వింతేనయా, ఆశామోహముల దరిరాని కోయి, ఆశామోహముల దరిరాని కోయి, అన్యులకే నీ సుఖము అంకితమోయి, అన్యులకే నీ సుఖము అంకితమోయి, బాధే సౌఖ్యమనే భావన రానీవోయ్, ఆయరుకే నిశ్చలానందమోయ్ బ్రహ్మానందమోయ్. అది తాగి తాగి పాపం అక్కడ ఇక్కడ పడిపోతూ పడిపోతూ ఉంటారు. ఇట్లాంటి తాగిన వాళ్ళు జగన్ గారి ప్రభుత్వంలో ఎలా ఎంత ఎట్లా ఉండేవాళ్ళు, అంతకుముందు ప్రభుత్వంలో ఎలా ఎలా బడి దగ్గర గుడి దగ్గర అనేది ఇవన్నీ కూడా మనం నేను చర్చించకపోతున్నాము. అందుకనే ఈ జగమే మాయ బతుకే మాయ అనేది బాగా తాగేసి పాపం ఏం అక్కినేని నాగేశ్వరరావు ఆయన దేవదాసులు ఆయన పాట పాడతాడు, అవన్నీ కూడా అందరికీ తెలిసిన విషయమే. సో విషయానికి వచ్చేసేద్దాం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో టీడీపీ సిండికేట్ గుప్పెట్లో మద్యం ఉండేది. ఆ ఐదేళ్లలో పన్నెండు పాయింట్ ఐదు సున్నా లక్షల కోట్ల దోపిడీ. ఊరు పేరు లేని బా బ్రాండ్లు తెచ్చిందే బాబు. పచ్చనేతల గుప్పెట్లోనే డిస్టిలరీలు. మద్యం దందాపై వైఎస్ఆర్సీపీ ఉక్కుపాదం. నాణ్యత ప్రమాణాల కోసం అధునాతన ల్యాబులు. పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య మధ్య రాష్ట్రంలో గణనీయంగా తగ్గిన విక్రయాలు తేల్చి చెప్పిన ఎక్సైజ్ గణ గణ ఎక్సైజ్ గణాంకాలు, కేంద్ర హోంశాఖ నివేదిక కేంద్ర హోంశాఖ నివేదిక ఇచ్చిందనమాట. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు గణనీయంగా తగ్గినాయని. కానీ ఎట్లా ప్రచారం చేశారంటే అసలు నా వీడియోలు చూసి కూడాను అసలు మతిపోతూ ఉంటుందన్నమాట. కొంతమంది మూర్ఖంగా వాదించే వాళ్ళని చూసి సరే వదిలిపెట్టేసేద్దాం, డీవియేట్ అవ్వద్దు. అయితే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మద్యం సిండికేట్ టీడీపీ నేతలు తమ గుప్పెట్లో ఉంచుకుని బడి గుడి అనే విచక్షణ లేకుండా విచ్చలవిడిగా మద్యం దుకాణాలకు అనుమతులు ఇచ్చేశారు. పర్మిట్ రూముల పేరుతో అనధికారిక బార్లను తెరిచేసి మరో నలభై వేల నలభై మూడు వేల బెల్ట్ షాపులను నెలకొల్పి ఏరులై పారించారు పారించారు పారించారు. ఎంఆర్పి కంటే పది నుంచి ఇరవై ఐదు వరకు అధిక ధరలకు విక్రయించి సొమ్ము చేసుకున్నారు. ఏడాదికి రెండు పాయింట్ ఐదు సున్నా లక్షల కోట్ల చొప్పున ఐదేళ్లలో ఏకంగా పన్నెండు పాయింట్ ఐదు సున్నా లక్షల కోట్లు కొల్లగొట్టారు వీళ్ళు. ఊరు పేరు లేని బ్రాండ్లు తెచ్చింది బాబు. ప్రెస President Medal, Hyderabad Blue Deluxe బ్రాండ్లు విస్కీకి విస్కీకి చంద్రబాబు సీఎంగా ఉన్నప్పుడు రెండు వేల పదిహేడు నవంబర్ ఇరవై రెండున అనుమతి ఇచ్చారు. ఇవి ఆల్రెడీ మనం చెప్పుకున్నామండి. ఇది ఇది మనం ఇట్లాంటి వీడియో చేసుకున్నాము, మనం అంతకుముందు చాలా చాలా చాలాసార్లు చేసుకున్నాం ఇట్లాంటి రకరకాలుగా. ఇంకోసారి చెప్పాల్సి వచ్చింది, ఎందుకంటే ప్రజలకు ఎంత డ్యామేజ్ జరిగింది, ఎంత ఎంత జరిగిపోయింది అసలు. ఈ ఈ ఈ మీడియాని చదివి చదివి ఆ మీడియాని విని విని వాళ్ళు ఎంత పాడైపోయి వాళ్ళ జీవితాలను నాశనం చేసుకున్నారు అని చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. High voltage voltage gold S N G పదివేలు, British Empire super strong premium beer, British Empire ultra బ్రాండ్లతో beer విక్రయాలు సైతం బాబు సర్కారు నిర్వా నిర్వాకాలే. ఆ బ్రాండ్లకు టీడీపీ ప్రభుత్వం రెండు వేల పదిహేడు జూన్ ఏడున అనుమతి జారీ చేసింది. ఎన్ని రకాలుగా ఎంత బదనాం చేశారంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఆ రోజుల్లో నేను చెప్పలేను. అవి తెచ్చాడు, ఇవి తెచ్చాడు, అవి తెచ్చాడు, ఏదో అవేవో పేర్లు గుర్తు రాలేదు, సరే వదిలేద్దాం. Royal Palace, New King, Sign Out పేర్లతో విస్కీ బ్రాందీ బ్రాందీ బ్రాండ్లకు చంద్రబాబే రెండు వేల పద్దెనిమిది నవంబర్ తొమ్మిదిన అనుమతిచ్చారు. బీరా తొమ్ తొంభై ఒకటి పేరుతో మూడు మూడు రకాల బీర్ బ్రాండ్లకి రెండు వేల పంతొమ్మిది మే పద్నాలుగున చంద్రబాబు ప్రభుత్వమే అనుమతి ఇచ్చింది. అప్పటికి వైసీఆర్ ప్రభుత్వం ఇంకా అధికారం చేపట్టలేదు. ఆ మర్నాడే T I Mansion House, T I Courier Napoleon whisky brandy బ్రాండ్లకు TDP సర్కారే అనుమతినిచ్చిందని నిఖార్సైన నిజం. డిస్టిలరీలన్నీ బాబు అను అనుమతి ఇచ్చినవే, బాబు మనుషులవే. రాష్ట్రంలో ఇరవై మంది డిస్టిలరీలు ఉంటే, ఇరవై మద్యం మద్యం డిస్టిలరీలు డిస్టి డిస్టిలరీలు ఉంటే వాటి వాటి వాటిలో పద్నాలుగు డిస్టిలరీలకి చంద్రబాబు సీఎంగా ఉండేవాడు, ఉండగానే అనుమతిచ్చారు. మిగిలిన ఆరు డిస్టిలరీలకి అనుమ అనుమతి అంతకుముందు ప్రభుత్వాలు అనుమతించాయి. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కొత్తగా ఒక్క డిస్టిలరీకి కూడా అనుమతి ఇవ్వలేదు. రాష్ట్రంలోని అన్ని డిస్టిలరీలన్నీ దాదాపు టీడీపీ కీలక నేతల కుటుంబాల చేతిలోనే ఉన్నాయి.
పీఎంకే డిస్టిలరీ టీడీపీ సీనియర్ నేత అను యనమల రామకృష్ణుడి అల్లుడు, టీడీపీ ఎమ్మెల్యే పుట్టా మధుసూదన్ యాదవ్ కుమారుడు, ప్రస్తుతం ఏలూరు టీడీపీ ఎంపీ పుట్టా మహేష్ కుమార్ది. శ్రీకృష్ణ ఎంటర్ప్రైజెస్ టీడీపీ మాజీ ఎంపీ దివంగత డీకే దివంగత డీకే ఆదికేశవులు నాయుడు కేశవులు నాయుడిది కుటుంబానిది. ఎస్పీవై అగ్రో ప్రొడక్ట్స్ టీడీపీ నేత మాజీ ఎంపీ ఎస్పీవై రెడ్డి కుటుంబానిది. వైఎస్ఆర్సీపీ తరఫున ఎంపీగా గెలిచిన ఈ why SPY Reddy నిబంధనలకు విరుద్ధంగా టీడీపీలోకి ఫిరాయించినందుకు నజరానాగా ఆ డిస్టిలరీకి నాడు చంద్రబాబు అనుమతి ఇచ్చారు. గత ఎన్నికలకు ముందు ఆగమేఘాల మీద రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఇరవై ఐదున అనుమతిచ్చిన విశాఖ డిస్టిలరీస్ అప్పటి మంత్రి, ప్రస్తుత స్పీకర్ అయ్యన్న పాత్రుడు వాటాదారుడుగా ఉన్నారు. ఈ డిస్టిలరీలు తయారు చేసిన మద్యాన్నే గతంలో టీడీపీ హయాంలో విక్రయించారు. అనంతరం వైఎస్ఆర్సీపీ హయాంలో అదే మద్యాన్ని విక్రయించారు. మరి అందులో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కొత్తగా చేసిన అక్రమం ఏముంది? టీడీపీ అధికారంలో ఉంటే మద్యం నాణ్యమైనది, అందు లేదంటే నాసిరకమైన నాసిరకమైనది అని దుష్ప్రచారం చేయటం చంద్రబాబు బృందానికి, పచ్చ మీడియాకి అలవాటు. దశల వారీగా మద్య నియంత్రణను వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం సమర్థ సమర్థంగా అమలు చేసింది. రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రాష్ట్రంలో మద్యం దందాపై ఉక్కుపాదం మోపింది. ప్రైవేటు మద్యం దుకాణాల విధానాన్ని రద్దు చేసి రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ఒకటి నుంచి మద్యం దుకాణాలను ప్రభుత్వ పరం చేశారు. టీడీపీ హయాంలో నాలుగు వేల మూడు వందల ఎనభై మద్యం దుకాణాలు ఉండగా వైఎస్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి వాటికి రెండు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు తగ్గించింది. నాలుగు వేల మూడు వందల ఎనభై పర్మిట్లు రూమ్లు రద్దు చేశారు. నలభై మూడు వేల బెల్ట్ దుకాణాలను పూర్తిగా తొలగించేశారు. ఇవన్నీ జనాలకి అర్థం కాల, పిచ్చి జనాలు, వాళ్ళని ఎవరు మనం ఎవరు ఎవరు బాగు చేయలేరు అంతే. మద్యం దుకాణాల దుకాణాల వేళలను కుదిస్తూ రాత్రి ఉదయం పది నుంచి రాత్రి తొమ్మిది వరకే పరిమితంగా విక్రయించాలని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. కొత్త బార్లకు లైసెన్సులు ఇవ్వలేదు. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీకి ఈ హామీకి కట్టుబడుతూ మద్యం వినియోగాన్ని నిరుత్సాహపరిచేందుకు షాక్ కొట్టేలా ధరలు పెంచారు. అక్రమ మద్యాన్ని అరికట్టేందుకు స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో ఏర్పాటు చేశారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేపట్టిన సంస్కరణలు సత్ఫలితాలు సత్ఫలితాలను ఇచ్చాయి ఇచ్చాయి. టీడీపీ హయాంలో పోలిస్తే హయాంతో పోలిస్తే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో మద్యం విక్రయాలు సగానికి సగం పడిపోయినాయి. ఏపీలో మద్యం వినియోగం తగ్గింది, కేంద్ర ప్రభుత్వం నివేదిక. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఆంధ్రప్రదేశ్లో మద్యం వినియోగం తగ్గి తగ్గిందని కేంద్ర ప్రభుత్వమే వెల్లడి వెల్లడి చేసింది. ప్రభు మద్యం అలవాటు రెండు వేల పదిహేను పదహారులో పురుషుల్లో ముప్పై నాలుగు పాయింట్ తొమ్మిది శాతం, మహిళల్లో జీరో పాయింట్ నాలుగు శాతం ఉంది. రెండు వేల పంతొమ్మిది ఇరవై ఒకటి మధ్య మధ్య పురుషుల్లో ఈ అలవాటు ముప్పై ఒకటి పాయింట్ రెండు శాతానికి, అంటే అంతకుముందు ముప్పై నాలుగు పాయింట్ తొమ్మిది ఉండేది, ఇప్పుడేమో ముప్పై ఒకటి పాయింట్ రెండు శాతానికి, మహిళల్లో జీరో పాయింట్ రెండు శాతానికి తగ్గినట్లుగా పార్లమెంటుకి సమర్పించి సమర్పించిన నివేదికలో కేంద్ర శాఖ వెలువడించిందనమాట, వెల్లడించింది. మద్యం నాణ్యతపై టీడీపీ గత ఐదేళ్లుగా పదే పదే సాగించిన దుష్ప్రచారం బెడిసికొట్టింది. సరే, ఇదంతా ఎందుకని, సో అదండి సంగతి. కాబట్టి మద్యం అనేది ఎంతవరకు అన్ని మొత్తం చంద్రబాబు నాయుడు గారు రావటం రావటంతోనే అలా ఆదరాబాదరాగా ఎన్నెన్ని మద్యం దుకాణాలకి ఎన్నెన్ని ఎన్నెన్ని అనుమతులు ఇచ్చారు అనేది ఎక్కడ ఎక్కడ మొట్టమొదట ఎక్కడ ఎక్కడి నుంచి మొదలైందంటే రెండు వేల ఆయన రావటం రావటంతోనే ఆయన మొదలు పెట్టేసేసాడు ఆయన అనుమతులు ఇవ్వటం. దిగిపోయే వరకును ఆఖరికి మే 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 నెల వరకు కూడాను రెండు వేల పంతొమ్మిది దిగిపోయే వరకు కూడాను ఆయన హడావుడి ఆదరాబాదరాగా అన్ని గబగబ గబగబా ఆయన అనుమతులు ఇచ్చేసేసి వెళ్ళిపోయాడు అనమాట. సో అదండి సంగతి. కాబట్టి ఏంటంటే మందుబాబులు, మందుకు అలవాటు పడిన వాళ్ళు ఇవన్నీ కూడా ఈ ఈ ఈ propaganda అంతాను మొత్తం నమ్మేసేసి మేము చాలా మంచి మద్యం ఇస్తాం, మంచి మద్యం అంతమును అంతమును అంతవరకు అంతకు ముందు ఇచ్చిన మద్యాన్ని కంటిన్యూ చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఈ ఏదో కొత్తగా ఆయన ఏదో కొత్తగా స్పిరిట్లలో పోసి అవి చేసి ఇవి చేసి ప్రయోగశాలలోకి పోయి ఏదో బీకర్లో పోసి లేకపోతే ఒక ఒక టెస్ట్ టెస్ట్ ట్యూబుల్లో పోసి ఆయన ఏమి తయారు చేసి ఆయన ప్రభుత్వం ఏమీ తయారు చేసింది ఏం కాదు. కాకపోతే ఏంటంటే జనాలు ఏంటి అనుకున్నారంటే ఓహో చంద్రబాబు గారు వస్తే చాలా మంచి మద్యం వస్తుంది, అందులో చీప్గా దొరుకుతుంది అని అని పప్పులో కాలేశారు. మొత్తానికి ఇది కూడా ఒక ఒక రకంగా కారణమే కావచ్చు జగన్మోహన్ రెడ్డి ఓడిపోవటానికి. సో అదండి సంగతి. కాబట్టి ఏంటంటే అందరూ ఇప్పుడు హాయిగా జగమే మాయా బ్రతుకే మాయా వేదాలలో ఇవన్నీ కూడా ఈ పాట పాడుకుంటూ ఉండాల్సిందే. కలిమిలేములు కష్ట సుఖాలు అనుకుంటూ ఇవన్నీ కూడాను ఏం లేదయ్యా కావడిలో కుండలనే భయమేలా, ఈ కావడిలో కుండలనే భయమున్నలే, ఆశే సౌఖ్యమని ఏదో ఇవన్నీ కూడా ఇంకా పాట పాడుకుంటూ పద్యాలు పాడుకుంటూ ఇహ బడి అనక గుడి అనక అన్ని చోట్ల అక్కడ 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 తాగేసేసి ఆగా ప్రే ప్రేలాపనలు పేలిపోతూ జీవితం వెళ్ళ వెళ్ళబుచ్చాల్సిందే మామూలు సగటు మనిషి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.